నమస్తే, welcome to Journalist Page. Friends, మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎలక్షన్లు ఇంకో ఏడాది ఉందనంగా హడావుడి మొదలవుతుంది. అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు ఇల్లు తిరుగుతూ ఉంటారు. ఆ కార్యక్రమం, ఈ కార్యక్రమం, సభలు పెడతా ఉంటారు, ర్యాలీలు చేస్తూ ఉంటారు. ఆ, అధికార పార్టీకి వ్యతిరేకంగా కొన్ని ధర్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ సమస్య ఉందంటారు, ఈ సమస్య ఉందంటారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సమస్యను పట్టించుకోరు, ఎవ్వరు ఏం చేయరు. అందుకు నిదర్శనమే ఇగో ఈ రోడ్డు. ఇది వరంగల్ జిల్లాలోని khanapur మండల కేంద్రానికి కూతవేడు దూరంలో ఉన్న ఒక మూడు గ్రామాల ప్రజలకు రాకపోకలు సాగించేటువంటి ఇది రోడ్డు. రాగంపేట, కొత్తూరు, రంగపురం గ్రామాలకు వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డు ఇట్లా డ్యామేజ్ అయ్యి దాదాపు ఐదారు సంవత్సరాలు కావస్తుంది. ఈ రోడ్డు వేసి ఇప్పుడు పదిహేను ఏళ్ళ క్రితం వేసినా సరే కానీ మళ్ళొక టెన్ ఫైవ్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ రోడ్డు వేసిర్రు. ఈ మళ్ళా ఐదు సంవత్సరాల తర్వాత నుంచి ఈ రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. చూసిర్రు కదా, మొత్తం ఎన్ని గుంతలు, ఏంది అసలు కనీసం నడవడానికి కూడా ఆ, వీలు లేకుండా అటువంటి అట్లా పరిస్థితి ఇక్కడ దాపురించింది. అయినా కూడా ఇది ఎంతో దూరం లేదు, నర్సంపేట నియోజకవర్గ కేంద్రానికి ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఈ రోడ్డు ఉంది. ఆ, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే పెద్ద రెడ్డి ఈ రోడ్డును పట్టించుకోలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి వచ్చాడు, ఆయన వచ్చి కూడా సంవత్సరం అవుతుంది. ఈ ఈ రోడ్డు గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఏదో ఈ మధ్య ఈ రోడ్డు శాంక్షన్ అయింది అన్న ఒక్క వార్త వినొస్తుంది. అది ఎంతవరకు నిజం అనేది ఈ రోడ్డు పనులు ప్రారంభిస్తే తప్ప అది నిజమా అబద్ధం అని తేలని పరిస్థితి ఉంది. అయితే మనం ఈ ఎలక్షన్ల టైంలో ఏం చేస్తారంటే ఈ నాయకులు, కార్యకర్తలు ఏం చేస్తారంటే జోరుదారుగా తిరుగుతూ ఉంటారు, ఇల్లు తిరుగుతూ ఉంటారు, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. అధికారంలో ఉన్న పార్టీని దూషిస్తూ ఎన్నో సమస్యలు అని చెప్తారు. కానీ తీరా వచ్చేసరికి ఇగో ఇలాంటి సమస్యలు ఎవడు పట్టించుకోడు. ఇగో ఇట్లా ఉంటది మన దేశంలో, మన రాష్ట్రంలో పరిస్థితి.